పొద్దున్నే లేచి, ఇప్పుడు అన్నగారు చెప్పినట్టుగా పొద్దున్నే నాలుగు గంటల లేచి నైట్ పదకొండు అవుతుంది మాకు. మినిమం పదహారు నుండి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాం. దీంట్లో వచ్చే లేబర్ యాక్ట్ ప్రకారం అయినా డబల్ అవుతుంది అది. Eight hours duty, sixteen hours seventeen hours పనిచేస్తున్నాం. దీనికి వేతనం ఇచ్చే పదకొండు వందల తొంభై ఐదుకి మనం అడిగింది మూడు వందల అరవై రూపాయలు, సంవత్సరానికి నూట ఇరవై రూపాయలు. దీన్ని పెంచడానికి కూడా ఇప్పుడు డ్రైవర్స్ మాఫియా లేకపోతే అది ఇది అని మాట్లాడుతున్నారు సార్. ఇక వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మా నుండి అయితే కార్మికులుగా మేము పనిచేసే దాంట్లో అయితే ఎలాంటి ఇది లేదండి. ఎందుకంటే థర్టీ పర్సెంటే మేము అడిగింది మూడు వందల అరవై రూపాయలు, అది పెంచిమని అన్నాం. దానికి ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారు.
అంటే మీ యూనియన్లో కూడా కొంతమంది చిన్న నిర్మాతలు, ఒక ఆయన చిన్న నిర్మాత చెప్పాడు నాతో, డ్రైవర్స్ ఇట్లా బెదిరిస్తుంటారు, వాళ్ళు అడిగిన కారే కావాలంట, ఆ కారు లేకపోతే రామని కొన్ని అలిగేషన్స్ చేశారు. మరి దానికి ఏమంటారు?
అట్లేం లేదు సార్, అట్లా బెదిరించేది అలాంటిది ఏమి ఉండదని. చిన్న ప్రొడ్యూసర్ అయినా పెద్ద ప్రొడ్యూసర్ అయినా మేము బెదిరించేదానికి ఏం లేదండి. ఇప్పుడు మన బండి కాకుండా వేరే డ్రైవర్ని పెట్టుకుంటే మేము దానికి అడుగుతున్నాం అంతే. సార్ మా డ్రైవర్ని పెట్టుకోండి, ఇక్కడ డ్రైవరు కడుపు మాడి ఉన్నాడు, వేరే
అంటే కారు పలానా కారు ఉంటేనే వస్తామనేది కూడా డిమాండ్ చేస్తున్నారు.
అలా ఏం లేదు సార్, అదంతా అపోహ, అలాంటిది ఏమీ లేదండి. మేము అలాగా ఆ కారు గురించి
అది అది ఆర్టిస్ట్ అడుగుతున్నాడు ఎవరికి, ప్రొడ్యూసర్కి ఫలానా కారు ఉంటే నేను వస్తాను ఆర్టిస్ట్ అడుగుతున్నాడు. కానీ ఆర్టిస్ట్ రికమెండ్ అది. వాడే ఆర్టిస్ట్ ఏమంటుండు, నాకు ఫలానా క్రిస్టా పెడితే నేను వస్తా, లేకుంటే బెంచ్ పెడితే వస్తా అని ఆర్టిస్ట్ అడుగుతున్నాడు. మేము అడగం, మాకు ఏ బండి ప్రోగ్రామ్ చెప్పినా మేము పనిచేయడానికి సిద్ధం. ప్రొడ్యూసర్ బండి తెచ్చినా మేము పని చేయడానికి సిద్ధం.
ఇప్పుడు మాట్లాడు మాట్లాడు
సార్ ఇప్పుడు ఒక ఆర్టిస్టుకు బండి కావాలంటే Crysta vehicle sir. Crysta vehicle వచ్చి ముప్పై లక్షల బండి కాస్ట్. మేము తిరిగేది పది రోజులు తిరగట్లేదు. క్రిస్టా వెహికల్ ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టి ఈడికి వస్తే పది రోజులు తిరిగితే ముప్పై వేలు వస్తుంది సార్. దాని ఈఎంఐ యాభై వేలు ఉంటుంది. మా కష్టాలు ఎక్కడ సార్, ఎవరికి చెప్పుకోవాలి? అసలు పది రోజులు కూడా పని దొరకట్లేదు. వాళ్ళు అడిగిన వెహికల్ పెట్టాలి, గంట ముందు రావాలి, మేకప్ అయిన దగ్గరికి వెళ్ళాలి, అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళాలి, ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ గంట వెయిట్ చేయాలి. అయినా కూడా మాకు సింగిల్ కాల్ షీటే ఇస్తున్నారు కోఆర్డినేటర్లు.
అయినా పది రోజులు, అదే పది రోజులు తిరిగినా కూడా పోయిన సంవత్సరం ఏడో నెల తిరిగాము. ఈ సంవత్సరం ఏడో నెలకి ఇచ్చారు బత్తాలు.
వన్ ఇయర్ అయినా కూడా మా పేమెంట్ రావట్లేదు.
వన్ ఇయర్ వన్ ఇయర్ ఆగాము.
డీజిల్ పైసలు ఇరవై ఇరవై ఐదు రోజులకి ఇస్తున్నారు సార్. ఒక ఒక కంపెనీలో తొంభై ఐదు లక్షల రూపాయలు డీజిలే రావాలి మాకు. మేము ఎవరికి చెప్పుకోవాలి సార్ ఈ బాధలు? డీజిల్ అడిగితే రేపటి నుంచి బండి కట్.
మరి డీజిల్ లేకుండా ఎలా నడుపుతారు?
అదే డీజిల్ లేకుండా కూడా నడవాలి, అట్లయితేనే రండి, లేకుంటే లేదని వాళ్ళే బెదిరిస్తున్నారు, మేము కాదు.
ఇంకా మీ ఇష్టం.
ముప్పై లక్షలు పెట్టుబడి పెడితే ముప్పై వేల రూపాయలు వస్తలేదు సార్ పది రోజులు తిరిగితే. అది కొంచెం అర్థం చేసుకోండి మీ ద్వారా.
అన్నా, డబ్బులు ఉన్నోడు పైసలు పెట్టుకుంటున్నాడు. డబ్బులు లేని డ్రైవర్ ఏం చేస్తున్నాడు? ఆడి దగ్గర వీడి దగ్గర అప్పులు చేసి తీసుకుంటున్నాడు.
సార్. ఇప్పుడు అది ఇప్పుడు పొద్దున మనకి మేము వెళ్ళే టైంకి మేము వెళ్తున్నాం, మాది ఎక్కడా లోపం లేదండి. ఆర్టిస్టులు వచ్చే టైం వాళ్ళది లేటు, అది కాదు మన వాళ్ళు చూసుకోవాలి చూసుకోవాల్సిన విషయం సార్. తొమ్మిది గంటలకంటే ఇప్పుడు మాకు ఏడు గంటలకంత ఉండాలంటే మేము సిక్స్ సిక్స్ థర్టీకి అంతా లొకేషన్లో ఉంటున్నాం, విత్ అంద టెక్నీషియన్స్ అందరితోటి ఉంటున్నాం. ఉన్నప్పుడు మీరు ఆర్టిస్టులు టయానికి రాక అది మా మీద రుద్దటం అన్నది కరెక్ట్ కాదండి. ఆర్టిస్టులకు ఒక టైం పెట్టి మీరు సెవెన్కి అంతా ఫస్ట్ షాట్ పడాలంటే ఆర్టిస్టులు వస్తేనే కదండి ఫస్ట్ షాట్ పడేది. అది చేయకుండా మా మీద రుద్దటం కరెక్ట్ కాదని నా యొక్క అభిప్రాయం అండి.
అంటే ఆర్టిస్ట్ ఆర్టిస్టులకి వాళ్ళ డైరెక్ట్గా చెప్పలేక మీతో ఇలా చెప్పిస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ఆర్టిస్టులను ఏమనలేక సార్ హీరోలు ఉన్నారు, ఇంత పెద్ద హీరోలు, ఇప్పుడు ఇది ఈ సమస్య రెండు ఈ ఇన్ని రోజులు కూడా అవసరం లేదు ఈ సమ్మె అనేది కూడా. ఎందుకంటే వాళ్ళు పెద్ద మనసు చేసుకొని హీరోలు ఒక అడుగు ముందుకేసి, అరే మన కార్మికులు మన ఇంట్లో పనిచేసే వాళ్ళే కదా, మన పిల్లలు అనుకొని ఒక వన్ పర్సెంట్ తగ్గించేసి వచ్చినా ముందుకు వచ్చినా కానీ ఈరోజు ఇంత ఇంత దూరం పోస్తారు. ఓపెన్ చెప్తున్నాను. ఎందుకంటే ప్రొడ్యూసర్లను వాళ్ళు అడగలేక వాళ్ళు బా ఎందుకంటే హీరోలు ఆర్టిస్టులను ఏంటంటే వాళ్ళు అడిగితే సినిమా మేము చేయమంటారు కదా, ఆ ఇది ఆ భయంతో వచ్చి కార్మికుల మీద రుద్దుతున్నారు సార్. వాస్తవంగా అయితే ఇది జరుగుతుంది. కార్మికులు వచ్చేసి ఏ టైంలో అయినా మీరు ఇచ్చేది డైలీ వేతనం అన్నాను, డైలీ వేతనం ఇస్తున్నారండి? ఎక్కడా లేదు, నెలలు నెలలు పడుతుంది. డీజిల్ కూడా అప్పు చేసుకొని పోసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి, అది పది రోజులైనా రాదు మన దగ్గరికి డీజిల్. ఏంటంటే పది రోజులు పని చేసినా మనకి ఏంటంటే ఫ్యామిలీ గడుస్తుంది అన్న ఉద్దేశంతో మనం అప్పో సప్పో చేసుకొని పోసుకొని వెళ్తున్నాం సార్. ఇది మీరు కంట్రోలర్గా మీ దగ్గర మిస్టేక్స్ పెట్టుకొని అది డ్రైవర్స్ మీద రుద్దటం అన్నది కరెక్ట్ కాదని నా ఒక ఉద్దేశం అండి. ఇంకొకటి ఏంటంటే మన పీపుల్స్ మీడియా ప్రొడ్యూసర్ గారు విశ్వప్రసాద్ గారు కూడా మాట్లాడారు, డ్రైవర్స్ కార్డ్స్ ఆడతారు, లేకపోతే డ్రైవర్స్ మాఫియా అంటారు. సార్ ఎక్కడ సార్, ఎప్పుడో కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చినప్పుడే కార్డ్స్ ఎత్తేసిర్రు, డ్రైవర్స్ కార్డ్స్ ఆడుతూ నలభై నలభై మందిని చెడగొడుతుర్రు అని చెప్తారు సార్. యూనిట్లో పనిచేసే ఎవరెవరు పని వాళ్ళు చేసుకుపోతారు. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్లో సినిమాకు సంబంధించిన విషయం ఎవరెవరు పని వాళ్ళు చేసుకుపోతారు. డ్రైవరు పని ఉంటే బయటికి వెళ్ళి రావాలంటే వెళ్ళేసి వస్తాడు, కానీ కార్డ్స్ ఎక్కడ ఆడే టైం ఎక్కడ ఉంటుంది సార్? కార్డ్స్ ఆడుతారు. ఇవన్నీ లేనిపోని అన్నీ చెప్పి డ్రైవర్స్ను ఇబ్బంది పెట్టడం తప్ప ఇది వేరే ఎలిగేషన్ చేయడం తప్ప ఏం లేదు సార్. ఎందుకంటే మా దగ్గర కూడా చెప్తున్నారు సార్, ఇప్పుడు ఐదు లక్షలు తీసుకుంటారు డొనేషన్ రూపంలో.
ఒకరిద్దరు ఎవరైనా అలాంటి వాళ్ళు ఉండొచ్చు కదా.
లేదండి అలాంటిది. ఇప్పుడు సార్ ఒక ఆఫీస్ అనేది కట్టుబడి ఉన్నప్పుడు చిన్న తప్పు చేయాలంటే, ఒకవేళ ఒక ట్రిప్ వెళ్ళాలంటే నేను వెళ్ళను అంటే కూడా ఆఫీస్ నుండి స్ట్రిక్ట్ రూల్స్ తీసుకుంటారు. ఇమీడియట్లీ పది రోజులు పక్క కూర్చోబెడతారు. ఎందుకంటే ఆఫీస్ నుండి ప్రొడ్యూసర్ కౌన్సిలింగ్ నుండి కానీ మన లొకేషన్ నుండి కానీ చిన్న రిమార్క్ రావద్దు. రిమార్క్ వచ్చిందంటే ఇమీడియట్లీ అతన్ని పది రోజులు సస్పెండ్ చేసి పక్క కూర్చోబెడతారు. ఎందుకంటే నీ వల్ల తప్పు వచ్చింది, ఎంటర్ టైం ఒక డ్రైవర్స్ యూనియన్కి బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పేసి. అలాంటిది లేదంటే అవన్నీ అపోహలండి, అంతే, వేరేం లేదు సార్. ఇంకొకటి ఏంటంటే సార్, ఐదు లక్షలు అని చెప్తున్నారు కదా సార్, డొనేషన్ రూపంలో తీసుకునేది ఇది. అవి ఎందుకంటే ఇప్పుడు ఆ డొనేషన్గా తీసుకొని ఇప్పుడు ఆఫీస్ నుండి సార్ వెయ్యి మందిలో పని దొరికేది మహా అంటే ఒక ఐదు వందల నుండి ఆరు వందల మందేనండి దీంట్లో నిత్యం పనిచేసేది. అందులో ఐదు రోజులు పది రోజులు దొరకటం కూడా మహాగగ్గలం. వెయ్యి మందికి పని దొరికితే ఎందుకు సార్ ఈ సమ్మెలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు చేస్తాం? ఇంకా మీరు తీసుకోవచ్చు కదా, ఆ ప్రొడ్యూసర్ మా డ్రైవర్ని కూడా తీసుకోవాలంటే ఐదు లక్షలు డిమాండ్ చేస్తున్నారు అని. సార్ ఇక్కడ ఉన్నోళ్ళకే పని లేదు, వాస్తవంగా తీసే సినిమాలలో ఉన్నోళ్ళకే పని లేదు. ఐదు లక్షలు మేము ఎందుకు డిమాండ్ చేస్తాం సార్? అది డొనేషన్ రూపంలో తీసుకొని ఒక సభ్యుడి ఏదైనా ప్రాబ్లం వస్తే హాస్పిటల్లో ఉన్న సంక్షేమానికే వాడేస్తారు హాస్పిటల్లో.
డొనేషన్ అది సభ్యుడు ఇష్టపడి ఇస్తేనే తీసుకుంటారా లేక?
సభ్యుడు ఇష్టపూర్వకంగా ఇస్తేనే, వెల్ఫేర్గా ఇష్టపడి ఇస్తేనే తీసుకుంటున్నాం తప్ప బలవంతం ఏం లేదు.
ఆ డొనేషన్ ఎవరైతే కడతారో వాళ్ళకి మాత్రం పథకాలు వర్తిస్తాయి, మిగతా వాళ్ళు మామూలుగా పనిచేసుకోవచ్చు.
పథకాలు వర్తిస్తాయండి. మిగతా వాళ్ళు మామూలుగా పనిచేయచ్చు. ఇప్పుడు సార్, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇరవై ఐదు వేలు, డ్రైవరు చనిపోతే చనిపోతే పదకొండున్నర లక్ష, అదన్నీ చెప్పారు కదా మీరు లైవ్లో. ఇవన్నీ ఒరిజినల్గా జరిగే పథకాలండి ఇవన్నీ. ఎందుకంటే ఓ డ్రైవర్ని రక్ష హండ్రెడ్ పర్సెంట్ అండి డొనేషన్ కట్టాలి.
పథకాలు కావాల్సిన వాళ్ళు డొనేషన్ కట్టాలి, మిగతా వాళ్ళు అవసరం లేదు.
ఇంకోటి సార్, లొకేషన్ లేదన్న ప్రాబ్లం అయితే ఏ ఇది ఉండదు సార్. మా డ్రైవర్స్ యూనియన్ నుండే చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు హాస్పిటల్లో పడి మన ఏదైనా హార్ట్ స్ట్రోక్ వచ్చో లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ అయ్యో ఇంకోటి ఇంకోటి లాస్ట్ టైం అవుట్డోర్ నుండి వస్తుంటే డీసీఎంలో యాక్సిడెంట్ అయ్యి స్పాట్ డెడ్ మా డ్రైవర్ సోదరుడు. కానీ ఒక రూపాయి కూడా కంపెనీ నుండి ఇవ్వలేదండి.
మరి ఆ సంబంధిత
మాకు సంబంధం ఏంటి? రోడ్డు మీద యాక్సిడెంట్ అయినా లేకపోతే ఇంకోటి జరిగినా లేదా లొకేషన్ పడ్డా మాకు సంబంధం ఏంటి అని మాట్లాడతారు సార్. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇవన్నీ వెల్ఫేర్గా ఉంది కాబట్టే మన ఆఫీస్ నుండి చేస్తుంది సార్, అంత మిక్కిలు ఏం లేదు. దయచేసి నేను ఒకటేసారి రిక్వెస్ట్ ప్రొడ్యూసర్లు అందరికి కూడా, పెద్ద మనసు చేసుకొని డ్రైవర్లు ఏంటంటే మీ పిల్లలు లాంటి వాళ్ళు సార్. ఎందుకంటే మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు అనుకుంటారో మీ పిల్లలు అనుకుంటారో మీ ఇష్టం. మీరు ఏ పని చెప్పినా మేము చేయడానికి రెడీగా ఉన్నాం. మాకు అడిగేది వేతనం ముప్పై పర్సెంట్ అండి, అదొకటి పెంచిచ్చేసి మీరు దయచేసి మమ్మల్ని మాఫియా గీఫియా అనొద్దండి. ఎందుకంటే కష్టపడి పని చేసుకునే వాళ్ళండి, చూసేవాళ్ళు కూడా అసహ్యంగా ఉంటుంది సార్. దయచేసి నా రిక్వెస్ట్గా, అమ్ముల రిక్వెస్ట్గా కోరుకుంటున్నాను.